ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
ఇప్పుడు పిఠాపురంలో స్టిక్కర్ల వాళ్ళు నడుస్తున్న పరిస్థితి. అటు janasena వాళ్ళేమో పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని janasena వాళ్ళు, ఇటు ycp వాళ్ళేమో డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్పేసి బండి మీద స్టిక్కర్లు వేసుకుంటున్నారు. ఎట్లా చూస్తారు సార్?
ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం. ఇది నేను రెండు వైపులా అది పిచ్చి అంటాను. ఎందుకంటే pawan kalyan వైపున ఎమ్మెల్యేని స్టిక్కర్ వేయటం తప్పు. ఈవిడ ఇంక ఎంపీగా ఉంది కాబట్టి ఈవిడ కొద్దిగా బెటర్, ఎంపీ అని వేసుకోవచ్చు. ఇది డిప్యూటీ సీఎం అయిపోయినట్లు వీళ్ళు ప్రచారం చేయడం కూడా కరెక్ట్ కాదు. కాకపోతే ఏంటంటే లోకల్గా ఏదో ఉత్సాహవంతులు కొందరు ఇట్లా చేస్తుంటారు. బట్ అంత మాత్రం చేత ఇప్పుడు అక్కడ పిఠాపురంలో కొందరు ఉద్దేశం ప్రకారం టైట్గా ఉందని, కొందరు ఉద్దేశం ప్రకారం పవన్ కళ్యాణ్కి అడ్వాంటేజ్ ఉండొచ్చని, కానీ క్యాస్ట్ ఈక్వేషన్స్ కనుక పర్ఫెక్ట్గా పనిచేస్తే గీత గారు గెలవచ్చు అని. సో ఇట్లా కాంబినేషన్స్ ఉన్నాయి. pawan kalyan అభిమానులు అయితే చాలా భారీ మెజార్టీతో గెలుస్తాడని ఆశపడుతున్నారు. వంగ గీత గారేమో అక్కడ వచ్చే equations local non local issue పనిచేస్తే తనే గెలుస్తాను అనేటువంటి భావనలో వారు ఉన్నారు. అట్లాగే ycp వాళ్ళు ఉన్నారు. సో ఎలక్షనీరింగు, పోల్ మేనేజ్మెంట్ వీటిలో బాగానే వీళ్ళు బాగా చేసుకున్నారని అంటారు ycp వాళ్ళు. సో ఇవన్నీ అట్లా పెండింగ్లో ఉండగానే వాళ్ళు ఎమ్మెల్యే అని ప్రచారం చేసుకున్న pawan kalyan అభిమానులు, వీళ్ళు ycp వారు కానీ, గీత గారి అభిమానులు కానీ, వంగ గీత గారి అభిమానులు కానీ, వీళ్ళు డిప్యూటీ సీఎం అని స్టిక్కర్ వేసుకున్నా అదంత సరైన పద్ధతి కాదు. కానీ అది వాళ్ళిద్దరికి సంబంధించిన విషయం కాదు. ఎవరు pawan kalyan తప్పు లేదు దీంట్లో, pawan kalyan వేసుకోమని ఉన్నాడు కదా, అట్లాగే గీత గారు కూడా వేసుకొని తిరగండి అని చెప్పి ఉంటారు కదా. ఈ అభిమా ఉత్సాహవంతులు కొందరు ఇట్లా చేస్తారు.
ఓకే, ఏపీలో తాజా పరిస్థితులు ఏమిటి? ఏపీకి కాబోయే సీఎం ఎవరు అంటే ఏం చెప్తారు సార్?
ఖచ్చితంగా నేను ఇది మొదటి నుంచి ఒకటే మాట చెబుతున్నాను కదా, నేను ఒకటి ఫెయిర్గా నేను చెప్పేదంటే నేను కోరుకుంటున్నా జగన్ గారు కావాలని రావాలని.
ఓకే ఓకే
దానికి కారణాలు ఏంటంటే ఆయన ఇప్పుడు అనేక డెవలప్మెంట్ యాక్టివిటీస్ మొదలుపెట్టాడు. పోర్ట్లు కానీ, ఇండస్ట్రీస్ కానీ, పంపు స్టోరేజ్ పవర్ ప్లాంట్లు కానీ, మెడికల్ కాలేజీలు కానీ, ఇట్లా అనేకం టేకప్ చేశాడు. అవన్నీ టేకాఫ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఆయన కంటిన్యూ అయితే మంచిదని నేను నమ్ముతున్నాను. ప్లస్ ఆయన చెప్పిన మాట ప్రకారం ఉంటాడు అనేది నా అభిప్రాయం. అందుకని నేను కోరుకుంటున్నాను. అలాగే నాకు వచ్చిన సమాచారం ఆధారంగా ఆయనే సీఎం అవుతాడని నేను నమ్ముతున్నాను. సమాచారం ఏంటి, రకరకాల సర్వేలు వస్తున్నాయి, ఎక్కువ సర్వేలు, కొన్ని సర్వేలు tdp కి కూడా అనుకూలంగా ఉంటే ఉండొచ్చు, కానీ ఎక్కువ సర్వేలు ycp కి అనుకూలంగా ఉంటున్నాయి. దాని అంతేకాకుండా నేను కూడా నాకు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళతో మాట్లాడినప్పుడు నాకు అర్థమవుతుంది ఏంటంటే ఖచ్చితంగా జగన్ గారు గెలుస్తారని. నిజంగానే టైట్ టైట్ ఫైట్ అయితే అయినా కూడా వంద నుంచి నూట పది సీట్లతోటి జగన్ గారు ముఖ్యమంత్రి అవుతారు. టైట్ ఫైట్ కాకపోతే అది నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై నూట యాభై, ఇక అది జగన్ గారు చెప్పినట్టు నూట యాభై దాటిపోద్దా అవన్నీ చెప్పలేము. ఏది వేవ్ అయితే వేవ్ అవుద్దా లేదా అన్న దాని మీదే చర్చ జరుగుతూ ఉంది. టైట్ ఫైట్. ఇప్పుడు నా నేను చెప్పదలిసింది ఏంటంటే ఏ అది ఏ ఫైట్ అయినా కూడా జగన్ ముఖ్యమంత్రి అవుతాడనేది నా నమ్మకం.
అంటే రెండు వేల పద్నాలుగు సీన్ రిపీట్ అయ్యే అవకాశం ఉందా, లేకపోతే పంతొమ్మిది సీన్ రిపీట్ అయ్యే అవకాశం ఉందా?
ఇంత రా ఎంత చెప్పిన తర్వాత రాముడు సీతమైనట్టు అడిగితే నేను చెప్పా కదా. ఇప్పుడు జగన్ గారు సీఎం అవుతున్నాడు అంటే దాని అర్థం రెండు వేల పద్నాలుగు సీన్ రిపీట్ అవ్వటం కాదు కదా. ఆ రోజున్న పరిస్థితులు వేరు, ఆ రోజున్న వాతావరణం వేరు. ఆ రోజు మోడీకి వేవ్ ఉంది, ఈరోజు మోడీ గారి వేవ్ లేదు. ఆ రోజు పవన్ కళ్యాణ్ని ఒక సామాజిక వర్గం బాగా ఓన్ చేసుకుంది, కానీ ఆ తర్వాత అతని పెర్ఫార్మెన్సు, అతని ప్రవర్తన ఇవన్నీ విమర్శలకు దారితీసినాయి. సో ఇప్పటికి కూడా ఒక సామాజిక వర్గం ఆయన ఎమ్మట ఉన్నప్పటికి కూడా అది సరిపోకపోవచ్చు. సో సరిపోయిన కొన్ని నియోజకవర్గాలకే పరిమితం కావచ్చు. సో అందువల్ల ఆ పరిస్థితులకి ఈ పరిస్థితులకి తే చాలా తేడా ఉంది. దాని తోడు రెండు సారీ దాని తోడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు ఇది ఫెయిల్యూర్, కానీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య Jagan is a success. So success ఆయన ఆయన ఎంత సక్సెస్ అంటే నేను మీ ఇంటికి మేలు చేశాను అనుకుంటే నాకు ఓటేయండి అని అడుగుతున్నాడు. అది బహుశా భారతదేశంలో ఏ ఒక్క సీఎం అట్లా అడగల, ఏ ఒక్క రాజకీయ పార్టీ నాయకుడు అట్లా అడగల. ఆయన అడిగాడంటేనే అది ఆత్మవిశ్వాసం కదా. సో అందువల్ల ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగుకి దీనికి సంబంధం లేదు. ఈయన అమలు చేసిన స్కీమ్స్, గవర్నమెంట్ యాక్టివిటీస్, వీటి ఆధారంగా అక్కడ వ్యవస్థలు మార్చడం, ఇవన్నిటిని రీత్యా ఖచ్చితంగా జగనే సీఎం.
ఓకే.